శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి కొద్దిగా పసుపు, 1 స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని వేరే బౌల్లోకి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి వేరే బౌల్లో తీసేసుకొని ఉడకపెట్టేసేసుకుందాం రొయ్యల్ని. నీసు నీళ్ళు ఎగిరిపోయేదాకా వీటిని ఉడకపెట్టుకోవాలండి. నీసు నీళ్ళు ఎగిరిపోయాక వేరే బౌల్లోకి తీసేసుకోవాలి ఈ రొయ్య ముక్కల్ని. 2 స్పూన్ల కార్న్ఫ్లవర్, ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసేసుకోవాలి. 1 స్పూన్ కారం, 2 స్పూన్ల పెరుగు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా పొడి. బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా నిమ్మరసం, విత్తనాలు తీసేసుకోవాలి. బాగా కలుపుకొని పావు గంట పక్కన పెట్టుకోవాలి. కలిపి పెట్టుకున్న ముక్కల్ని ఒక్కొక్కటి నూనెలో వేసేసుకుందాం. జాగ్రత్త వేయాలి. వేసుకొని బాగా ఎర్రగా వేసుకోవాలి. ఇలా ఎర్రగా వేపుకోవాలి. ఒక ప్లేట్లో తీసేసుకుందాం. కొద్దిగా ఎవరెస్ట్ వారి మసాలా పొడి తీసుకుందాము. అలాగే ఒక నిమ్మకాయ బద్ద కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని.
ఫస్ట్ కొంచెం
ఓ, నిమ్మకాయ పిండి వేసుకుంటున్నావా? కాలుతుందా?
అసలు ఆటలో గట్టి గట్టిగా ఉంది.
కొంచెం గట్టిగా ఉందా? ఏంట్రా సూపర్ అంటానికి అట్లా చూపిస్తున్నావు? ముక్క చాలా బాగా ఉడికిందండి. టేస్ట్ చూస్తే సూపర్ ఉంది.